సో గైస్ చెప్తే కదా ఇందాక మార్నింగ్ ఒరిజినల్ ప్లేస్ అనేది, వజ్రాల ప్లేస్ అనేది అదా చూడండి. ఇది జొన్నగురి అని ఇక్కడ మేము ఏదో సాముకృష్ణ ఇక్కడ దిగి ఒక రౌండ్ వేద్దాం అన్నట్టు వచ్చినాము. దా చూడండి, దా దా ఇక్కడ ఏదో వజ్రం దొరికినట్టుంది. వెళ్దాం వెళ్దాం.
పట్టు పట్టుకో, చూడు.
చూద్దామని.
చూసుకో చూడు, చూసు చూడు, దానికేముంది.
దొరికిందా? దొరికింది దొరికింది. పట్టుకో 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 పట్టుకో. సో గైస్ చూడండి, వజ్రాలు చూస్తారు కదా ఇందాక. ఈడ ఏ దొరికితే ఒక్కడి దొరికిందంటే లైఫ్ సెట్ కదా బంగారు. ఒక్కడ దొరికింది లైఫ్ సెట్. బుడుకు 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 బుడుకులే బుడుకు.
ఊరు నడుచుకుంటూ పోకూడదు, చూడాలా.
వజ్రం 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 వజ్రం
అనుకునేది వాడే తీసుకుంటామని అది కాదురా. పని
వజ్రం గాయస్, వజ్రం అదో అదో చూడండి గాయస్,
ఓ చోటనే కుంగి దోగల. ఎన్ని దోగినారు నువ్వు దోగుదామా?
చూడండి గాయస్, వజ్రం గాయస్ దో.
ఏముందని దోగల.
చూడండి గాయస్, ఏదో టెంపుల్ కని వచ్చినాము. ఇక్కడ చూస్తే అగా దొరుకుతుంది, దొరుకుతుందని. ఏ దొరుకుతలే ఏసే ఏసే
ఇంత చిన్నదా గడపడది.
ఏ దోగలేమ్మా దోగలేమ్మా దోగు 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 దోగమ్మా దోగు.
రాలేమా రాలేమా రాను.
చూడండి గాయస్, అగా
పెద్ద గుంతు దోగలాగా వాళ్ళు అన్ని దోగినారు అట్లా దోగల.
దోగల. వజ్రాల వేట వజ్రాల వేట. ఒక్కడు దొరికిందనుకో జీవితం సెట్. అవు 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 గైస్, దొరకాలా దొరకాలా. అక్కడ అమ్మాయి దోగుతుంది బంగారు కదా, అమ్మాయి దొరికింది దొరికింది
దొరికింది వజ్రం.
వజ్రం దొరికింది. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని రా, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా దొరికింది గాయస్ అని అన్నాడు. ఇది పట్టుకో, ఇట్లా ఇట్లా దొరికింది, ఇట్లా దొరికింది గాయస్, ఏ దొరికింది గాయస్ అని అట్లా ఉండు.
ఇంత లావు ఉండదు వజ్రం. దొరికింది గాయ,
ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టి, ఇట్లా ఇట్లా దొరికింది గాయస్, దొరికింది గాయస్, దొరికింది గాయస్.
దొరికింది గాయ,
అందుకనే
దొరికింది దొరికింది.
దొరికింది, ఇటు దొరికింది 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 దొరికింది
దొరికింది చూడండి, దొరికింది.
దొరికింది గాయస్, వజ్రం దొరికింది గాయస్. దొరుకుతున్నారా? వజ్రాలు దొరుకుతున్నాయి గాయస్. చూడండి గాయస్, వజ్రాలు దొరుకుతున్నాం, వజ్రాలు దొరుకుతున్నాం, వజ్రాలు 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 దొరుకుతున్నాయి.
ఫ్రెండ్స్, మా భాస్కర్కి వజ్రం దొరికింది ఫ్రెండ్స్.
బాయ్.
ఏ ఇంత తెల్లరాయివే.
చూడండి ఫ్రెండ్స్, రేపు ఇల్లు కట్టుకుంటాం ఫ్రెండ్స్, పెద్దది. చూడండి గాయస్, వజ్రాలు దవ్వుతున్నాం గాయస్, వజ్రాలు గాయస్ దవ్వుతున్నాం గాయస్.
వజ్రాలకు ఎంత తిప్పలు పడుతున్నాడు మా పుష్పరాజ్.
దొరికింది గాయస్, దొరికింది. ఏంటి కడతాను వీడియో తీసేటప్పుడు మరి
ఓ ఇది దొరికే అమ్మకి.
ఎలా ఉండాలి అక్క అయితే గాయస్.
చూడు చూడక్క.
ఇదే వజ్రాల ప్లేస్ గాయస్. This is వజ్రం గాయస్. ఫోటో కొట్టు,
These are called వజ్రం.
వజ్రం గాయస్.
ఏం మెరుస్తుంది
ఇక్కడ చూడు, అక్కడ చూపి అమ్మాయి, ఆడ అమ్మాయి పుడుతుంది. ఇక్కడ చూపి చూడండి గాయస్, అమ్మాయి పుడుతుంది కదా.
నీ దవడల దగ్గర వేస్తా లేకపోతే.
ఈ వజ్రాల వేట ఫేమస్, ఈ వజ్రాల వేట ఫేమస్. ఇక్కడ ఒకటి పోదాం. అవ్వా ఎన్నాళ్ళ నుంచి వస్తున్నావు? దొరికిన ఒకటేనా? ఒకటి దొరకలేనా? అవ్వ పక్క దొరుకుతుందిలేవా ఒకరు ఉడికి. అంటే చిన్న ఉంటాయా ఇట్లా?
ఏ ఇంత గుంత తోగినారు అయ్యో,
ఎట్లుంటాయి? చిన్న ఇట్లుంటాయా?
దొరికినా.
అంత చిన్న ఉంటాయా?
పత్తి గింజలు ఉంటాయా?
మళ్ళా
ఇది ఎవరిదావా చేను? ఏమన్నా రష్యన్
యా ఊరు నీది?
కాదు
తాడిపత్రి నుంచి వచ్చినావా?
విజయవాడ, హైదరాబాదు, కర్నూలు, గుంటూరు అట్లా వచ్చినారు.
అందరూ వచ్చినారా? అనంతపురం, విజయవాడ, బెంగళూరు, కర్ణాటక
దొరికిందా నువ్వు వచ్చిన రోజు నుంచి ఒకరికన్నా?
దొరికిందంటే దీంట్లో
మొత్తం ఎన్ని దొరికింటాయా ఇప్పటికి?
దాంట్లో దొరికింటాయి కదా. నువ్వు దొరికేంత వరకు మీ ఊరికి పోబాంగా.
పోతాం సాయంత్రం, దొరికినాయి దొరకకపోయినా పోతాం.
మళ్ళా మళ్ళీ వస్తావా రేపు?
ఏదో
ఇంకా రావా? ఓ కష్టం, ఇంకా రావా, దొరుకుతాయి కానీ
ఎంతమంది వచ్చినారు మీరు? ఎంతమంది వచ్చినారు మీరు? నువ్వు మీ ముసలోడా? మీరు ఇద్దరు పక్కకున్నారా? మీ కొడుకున్నాడా?
అంతే
కొడుకు కొడుకు బిడ్డ. ఆహా,
దొరుకుతాయిలేవా, బాగా ఉడుకు ఇలాంటివి అన్నీ దొరుకుతాయిలే.
ఇంత ఉంటుందా? ఇంత ఉంటుందా?
మేము నీ అబద్ధం అనుకున్నాం అంతా ఇదల్లా. ఇప్పుడు చూసి అంత జనాలు ఉన్నారు ఇదల్లా.
పగిరాయిలు బాగా దొరుకుతాయి కదా,
అవునావా?
దొరకవా?
దొరుకుతాయంట.
ఓ
అంటే కొంచెం తేనె తేనె కలర్లోనా
అప్పుడే దాంట్లో చూపించింది చూడు ఆ కలర్, అగో ఈ తేనె కలర్.
అట్లున్నాయి.
4 రోజులు ఉడుకుతుంది కాదు, పోయిన వారం దొరికిందంట.
అదే దొరికింది.
జొన్నగిరి అవతల దొరికిందంట.
అక్కడ కూడా దొరుకుతున్నాయా?
చాలా కుప్పలు కుప్పలు ఉంటారు దీంట్లో.
అక్కడ.
ఇంకా చూడు, ఇంకా రెండుసేపు ఇంకా వస్తారు.
సాయంత్రానికి ఇంకొస్తారా?
ఇదంతా సందు లేకుండా ఉంటారు.
నైట్ లైట్లు వేసుకొని కూడా పుడుకుతారు కదా.
లైట్లకి అవి అప్పుడైతే మీరు వస్తాయం కదా.
మధ్యాహ్నమే కదా మీరు సేది బాగా. ఎప్పుడు బాగా మీరు?
సాయంత్రం 3 గంటల నుంచి 6 గంటల నుంచి 10 గంటల వరకు బాగా కనపడతాయంట.
అవునా? నీకు ఎన్ని గంటలకు దొరికిందే?
అదే మధ్యాహ్నమే చిక్కింది.
మధ్యాహ్నమే చిక్కిండే. ఏ ఊకిట పోయినావు దొరికిందే? గిలకలేట ఏమిట గిలకలే?
ఏం గెలకలు ఇట్లా పైన ఉండే.
పైనే ఉండే.
దీంట్లో సంబరపడితే ఇంకా చూపిస్తే ఇంకా కాదంటే ఇంకా పానం
సంబరపడితివే? అదే కదా, మెత్తగా అయితే పానం. యా ఊరంటే నీది?
పడవ.
తాడిపత్రి.
తాడిపత్రి కదా.
ఇంక లెక్క అయిపోయింది. ఇంక అందుకే ఇంటికి పోతాను.
అంటే
తిరిగి తెచ్చుకున్న డబ్బులన్నీ అయిపోయినాయి. ఇంకా ఫుడ్కి దానికే సరిపోయినాయి, ఇంకేం లేవు.
అందుకే ఇంటికి పోతాను.
మళ్ళీ సంపాదించుకొని మళ్ళీ వస్తారా?
ఇంకొద్దు వస్తాం లేకుంటే
మీ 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 ఆయన అన్నాడు, మీ ఇంటి ఆయన.
కొడుకు ఆయమ్మ వచ్చిందా?
గాయస్ మమ్మల్ని నాకు దొరుకుతుందంట గాయస్.
అవునులే.
16 లక్షలు పోయినా
ఛార్జింగ్ 3 ఉందిలే గైస్, దాన్ని తీసుకొని
ఓయబ్బా, చిన్నవే పెద్దదే.
అంతే అంతే గాయస్.
జోబులో పెట్టుకో.
నేను
ఏదో అంత తింటాను.
దొరికిన తెలుసు, దొరకలేదు.
16 లక్షలు
పాపం ముసలవ్వకి
16 లక్షల కన్నా
ఒక్కరు ఎవరికన్నా కానీ ఒక్కటి ఊదు ముక్కరాయి చిక్కినా కానీ అమ్మా ఇది ఇది అంటారు.
అన్న పదాం పన్నా దొరకబా
సూది ముక్కరాలు దొరికినా నీకు?
అప్పుడే నువ్వు ఎరికినవన్నీ చూపించావు.
చూపి.
అన్న, వజ్రాలు దొరకబా.
ఏం చేస్తావు అయినా అవి నువ్వు? ఇవేనా సూది ముక్కరాయలు అంటే?
అది చదువుకురాయి
అవి పని చేయవా? పని చేయవా అన్నవి? అన్న అవి పని చేయవా?
ఇది
ఉంది, దాంట్లో నీలి కలర్లో ఉంటుంది, అదే ప్రాణం అంటే.
దీంట్లో దీంట్లో ఇది
పని చేయవా అవి?
అవి వజ్రాలు కాదు, సూది ముక్కరాయలు.
చూడలా
ఇదైతే వజ్రం.
ఒక్కసారి చూపి.
నువ్వు చూడవా, దాంట్లో నీలి కలర్ కనబడుతుంది.
తిండనక వాననక నీట్గా కనపడుతుంది చూడవా చూపి.
ఇంకా ఇవన్నీ ఏమో కానీ ఉండు నాన్న,
ఇది ఇంకా
ఇదేమో కానీ
సూది ముక్కరాయి అంటారు.
లోపల ఇంకోటి వచ్చింది.
దాన్ని పాలిష్ చేస్తారు కదన్నా, పాలిష్ చేస్తారు, పాలిష్ చేసి వజ్రం చేస్తారు దాన్ని.
ఇది ఒక్కటి కొంచెం ఖాళీ చేస్తారు.
వజ్రాల వేట, వజ్రాల వేట, వజ్రాల వేట. ఈ దొండ నా కొడుకు, వీడు వేసిన కొడుకు
ఆయమ్మ కనుక్కోలేదా?
ఎరుపు ఉంది కదా.
గైస్. వీడు పచ్చి వేసిన కొడుకు.
ఇదేనా నీవేనా బా?
ఈడే మా కెమెరామ్యాన్, కెమెరామ్యాన్ గైస్ ఆడు.
అవి నీవేనా?
చూడండి గైస్,
ఫేమస్ అయినప్పుడు నేను నన్ను అడిగేది, మిమ్మల్ని అడగరు ఫస్ట్.
చూద్దాం పో. వజ్రాల వేట, వజ్రాల వేట.
ఎక్కడైనా వచ్చాను
దా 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 పదందా.
రానులే.